Welcome to aakeru news. అన్ని పోషకాలు ఉన్నటువంటి తల్లిపాలే పుట్టిన పసిబిడ్డకు శ్రేష్టకరం. ఈ హన్మకొండలోని ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో మదర్ మిల్క్ బ్యాంకును ఏర్పాటు చేయడం అయితే జరిగింది. కొంతమందికి తల్లులకు పాలు అసలే రావు, రానప్పుడు డబ్బా పాలు పెడుతూ ఉంటారు. కానీ డబ్బా పాలలో ఉన్నటువంటి పోషక విలువల కంటే ఎక్కువగా తల్లి పాలలోనే ఉంటాయి సమృద్ధిగా పోషకాలు. అయితే ఎప్పుడైనా ఏ ఆసుపత్రిలోనైనా కూడా ప్రాధాన్యత తల్లిపాలనే పిల్లలకు ఇవ్వడానికి ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటారు. హన్మకొండలోని ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో ఒక మిల్క్ బ్యాంకును అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ మిల్క్ బ్యాంకును ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఎంత మిల్క్ను స్టోరేజ్ చేస్తున్నారు, మదర్ నుంచి వెళ్ళి మిల్క్ను ఎలా సేకరిస్తారు, ప్రభుత్వ ఆసుపత్రిలో పుట్టినటువంటి శిశువులకే ఈ యొక్క మదర్ మిల్క్ను ఇస్తారా, లేకపోతే ప్రైవేట్ ఆసుపత్రిలో పుట్టినటువంటి పిల్లలకు కూడా ఈ యొక్క మదర్ మిల్క్ అవసరమైతే ఇస్తారా అనే విషయాలను మిల్క్ బ్యాంక్ అధికారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నేను Doctor Manasa Narahari, associate professor, nodal officer, C L M C. ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో స్టార్ట్ అయిందండి. కానీ మనకి ఫుల్లీ ఫంక్షనల్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ త్రీ నుండి మనకి ఇక్కడ తల్లుల పాలు సేకరించడం కానివ్వండి, స్టోరేజ్ చేసి పాశ్చరైజేషన్ అనే ప్రాసెస్ చేసి మళ్ళీ అవసరం ఉన్న పిల్లలకి ఇవ్వడం అనేది మాత్రం ట్వంటీ ట్వంటీ త్రీ నుండి మనం స్టార్ట్ చేసాము. ఈ twenty twenty four twenty five నుండి కొంచెం అవగాహన పెరిగి ఎక్కువ మంది తల్లులు ఎక్కువగా పాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అప్పటి నుండి జిఎంహెచ్లో మనము పాలపొడి అనేది చాలా తక్కువగా వాడుతున్నాం. ఒక టూ త్రీ మంత్స్ నుండి అయితే అసలు పాలపొడి కూడా వాడడం లేదు. ఇక్కడ మనకి తల్లులు ఇచ్చే పాలే పాశ్చరైజ్ చేసుకొని ఇదే మనము మనకు ఇక్కడ ఉన్న పిల్లలకి పట్టిస్తున్నాం. బేబీ డెలివరీ కాగానే ఇమీడియట్గా with in half an hour మనము ఫీడింగ్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తాం. వెంటనే బేబీని తల్లికి ఫీడింగ్ ఇచ్చేటట్టు చూసుకుంటాం. సిస్టర్స్ ప్రతి వార్డ్లో వెళ్ళి ప్రతిరోజు డెలివరీ అయిన మదర్ని కలిసి వాళ్ళకి ఫీడింగ్ ఎలా ఇవ్వాలి అనే కౌన్సిలింగ్ ఇస్తారు. వాళ్ళకి మిల్క్ వస్తున్నాయా, రావడం లేదా, వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటికి ఏం చేయాలి, ప్రాబ్లమ్స్ అన్నీ అడిగి తెలుసుకొని కౌన్సిలింగ్ ఇస్తారు. ఎక్కువ మిల్క్ వచ్చే వాళ్ళని ఐడెంటిఫై చేస్తాం. అంటే వాళ్ళ పా పిల్లలకి పాలు ఇచ్చిన తర్వాత కూడా ఎక్కువ ఉంటాయి కదా, ఆ తల్లులని పైనకి తీసుకొచ్చుకొని మనకి ఇక్కడ బ్రెస్ట్ పంప్స్ అని ఉంటాయి. ఆ బ్రెస్ట్ పంప్స్తోని మిల్క్ని మనము తీసి ఇక్కడ స్టోర్ చేసుకుంటాం. తల్లి నుండి సేకరించిన తర్వాత మనం బాటిల్స్లో రిఫ్రిజిరేట్ చేస్తాం. ఆ రిఫ్రిజిరేట్ చేసినవి డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేస్తాం అన్నీ కలెక్ట్ చేసుకొని. ఈ డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసినవి మనము మళ్ళీ పాశ్చరైజేషన్ అనేది ఒక ప్రక్రియ ద్వారా వాటిని మనము శుద్ధి చేస్తాం. సిఎల్ఎంసి వచ్చినప్పటి నుండి, మిల్క్ బ్యాంక్ వచ్చినప్పటి నుండి దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల మంది తల్లులకి మనము ఈ breast feeding కౌన్సిలింగ్ అనేది ఇచ్చాము. మూడు వేల ఆరు వందల చిన్నారులకి మన ఈ పాలు అనేవి మిల్క్ బ్యాంక్ నుండి ఇచ్చాము వాళ్ళకి. యూజువల్గా మనము తల్లి పాలు డీప్ ఫ్రీజర్లో, ఇక్కడ ఉన్న డీప్ ఫ్రీజర్లో పెడితే సిక్స్ మంత్స్ వరకు ఉంచుకోవచ్చు. ఆ తర్వాత పాశ్చరైజేషన్ అనేది చేస్తాం. సిక్స్ మంత్స్ వరకు ఉంచుకొని ఆ తర్వాత ఉండొచ్చు. కాకపోతే మనం ఇక్కడ ఇమీడియట్గా పాశ్చరైజేషన్ అనేది చేస్తున్నాం. సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకొని ఆ తర్వాత పాశ్చరైజేషన్ అని చేస్తాము. చేసిన తర్వాత కూడా మనం మిల్క్ని around three to four months వరకు ఉంచొచ్చు. ప్రభుత్వమే కాదు, ప్రైవేట్ వాళ్ళకు కూడా ఒకవేళ తల్లులకి పాలు ఇవ్వడం ఇబ్బందిగా ఉన్నప్పుడు, ఇవ్వలేని పరిస్థితులు ఉన్నప్పుడు కంపల్సరీ వాళ్ళు వచ్చి అడిగితే మేము అన్నీ వెరిఫై చేసుకొని ఇస్తాం. అట్లేం లేదు, ప్రైవేట్ వాళ్ళకు కూడా మేము ఇవ్వడానికి విల్లింగే ఉన్నాం. చాలా వరకు మనకి ఇక్కడ డెలివరీ అయిన మదర్సే వస్తుంటారు. వాళ్ళకి మనం కౌన్సిలింగ్ ఇస్తున్నాం కాబట్టి ఇంకా ఇక్కడ మిల్క్ బ్యాంక్ ఉంది అనే అవగాహన చాలా తక్కువ మందికి ఉంది. ఇక్కడ ఉంది అని చాలా తక్కువ మందికి తెలుసు. సో వరంగల్ డిస్ట్రిక్ట్ మొత్తానికి ఒకటే ఉంది, అది కూడా మనకి ఇక్కడ జిఎంహెచ్లో ఉంది. ఇది ఉంది అని ఒక్కడ డెలివరీ అయిన మదర్స్కి తెలుసు కాబట్టి చాలా వరకు వాళ్ళే ఇస్తారు.
ఎవరైతే పాలు ఎక్కువ ఉంటాయో వాళ్ళ తల్లులు మాకు పాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ పాలని మేము కలెక్ట్ చేసుకొని ఒక కంటైనర్లో, అంటే ఒక ఫ్రిడ్జ్లో మేము స్టోర్ చేయడం జరుగుతుంది. దాదాపు మైనస్ ట్వంటీ డిగ్రీస్లో మేము దాన్ని స్టోర్ చేస్తాము. అది పూర్తిగా గడ్డగట్టిపోతుంది. అలాంటి పాలని మేము దాదాపు ఆరు నెలలు స్టోర్ చేసుకోవచ్చు ఆ మిల్క్ని. దాని తర్వాత ఎప్పుడైతే ప్యాచురేషన్ చేయాలనుకుంటామో ఆ పాలని ఒక ఐదుగురు తల్లులని పాల ఒక ఫైవ్ మదర్స్ మాత్రమే మిల్క్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే డొనేట్ చేసిన మిల్క్ మాత్రమే ఆ ఫైవ్ మదర్స్ మిల్క్ తీసుకొని దాన్ని నార్మల్ టెంపరేచర్, రూమ్ టెంపరేచర్ వచ్చి చూసి ఆ మిల్క్ మొత్తం సాలిడ్ నుంచి వెళ్ళి లిక్విడ్ కంటైనర్కి వచ్చిన తర్వాత ఆ లిక్విడ్ ఉన్న మిల్క్ని థాయింగ్ చేయడం జరుగుతుంది. ఆ ఐదుగురు మదర్స్ మిల్క్ ఒక దాంట్లో కలిపేసి థాయింగ్ చేసి ఆ ప్యాచురేషన్ చేసే ముందు ఒక ప్రాసెస్లో ప్రీ శాంపిల్ అనేది తీసుకుంటాం. దాని తర్వాత ప్యాచురేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ ప్యాచురేషన్ అనే ప్రాసెస్ మా మైక్రోబయాలజిస్ట్ అండ్ ల్యాబ్ టెక్నీషియన్స్ వాళ్ళు చేస్తారు. దాంట్లో ముఖ్యంగా హై అండ్లో, అంటే హై టెంపరేచర్ ఆఫ్ హీట్కి వెళ్తుంది, సిక్స్టీ వన్ డిగ్రీస్కి వెళ్తుంది. Low temperature of one to two degrees కూలింగ్కి అది తగ్గిపోతుంది. దాని ద్వారా ఆ మిల్క్లో ఉండే బ్యాక్టీరియా ఏమన్నా హానికరమైన బ్యాక్టీరియాలు అలాంటివి ఏమైనా ఉన్నా తొలగిపోతాయి. దాన్ని స్టోర్ చేయడం జరుగుతుంది. స్టోర్ చేసే ముందు మళ్ళీ పోస్ట్ శాంపిల్ తీసుకుంటాము. ఆ post sample and pre sample ఆ రెండింటిని మేము ల్యాబ్కి టెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ ల్యాబ్లో టెస్ట్ చేయడం ద్వారా దాంట్లో గ్రోత్ ఏమైనా ఉన్నదని చూస్తాము. ప్రీలో గ్రోత్ ఉన్నా అది కౌంటబుల్ అనిపించదు, ఎందుకంటే యాక్చువల్లీ ఇచ్చిన తర్వాత ప్రీలో ఉంటుంది కంపల్సరీ గ్రోత్. ఆఫ్టర్ ప్యాచురేషన్ పోస్ట్ దాంట్లో చూస్తాము. ఆ చూసిన దాంట్లో గ్రోత్ అనేది ఏం లేకుంటే ఆ గ్రోత్ లేని మిల్క్ని మళ్ళీ ఆ సాలిడ్ కంటైనర్ ఉన్న దాన్ని తీసుకొచ్చి మళ్ళీ లిక్విడ్ ఫామ్లోకి వచ్చిన తర్వాత ఆ నార్మల్ రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాతనే ఆ మిల్క్ అనేది ఎవరైతే బేబీస్కి ఇవ్వాలనుకుంటామో ఆ నీడెడ్ అని చెప్పేసి వాళ్ళు వస్తారో ఆ డాక్టర్ సర్టిఫికేషన్ తోటి వచ్చిన వాళ్ళకే మేము మిల్క్ ఇవ్వడం జరుగుతుంది మిల్క్ బ్యాంక్ ద్వారా. మదర్స్ అప్పుడే డెలివరీ అయిన మదర్స్ ఉంటారు, వాళ్ళకి వెంటనే సిజరింగ్ అయిన తర్వాత మిల్క్ ఇవ్వలేని పరిస్థితిలో ఉంటారు. కొంతమంది మదర్స్ అవైలబిలిటీ ఉండరు బేబీస్కి, అలాంటి వాళ్ళకి కూడా మేము వెంటనే పాలు ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా మేము మిల్క్ బ్యాంక్లో ఇప్పటివరకు ప్రతి నెల forty seven litres to fifty litres milk అనేది మేము ఇప్పటివరకు కలెక్ట్ చేస్తున్నాం ప్రతి నెలలో. ఈ కలెక్ట్ చేసిన మిల్క్ ప్యాచురేషన్ చేసి దానిపై సర్టిఫికేషన్ ఆఫ్ మైక్రోబయాలజీ దాని ద్వారానే మేము మిల్క్ అనేది ఇష్యూ చేస్తున్నాము.